తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేసేస్తూ ఉంటాం, పొరపాట్లు చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత అనిపిస్తుంది, అయ్యో దీన్ని దిద్దుకునే అవకాశం ఉంటే ఎంత బాగుంటుంది అని. చేసేసిన తర్వాత దాన్ని దిద్దుకోలేం, కానీ మళ్ళీ చేయకుండా ఉంటే అదే ప్రాయశ్చిత్తము అని అనమాట. నేను ఒకసారి తప్పు చేశాను, ఇంకెప్పుడు జీవితంలో ఈ పొరపాటు చేయను అని అనుకోవడం ప్రాయశ్చిత్తం. మరి చేసేసిన దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి? పాపం కానీ తప్పు కానీ పొరపాటు కానీ చేసేసిన తర్వాత దానికి ఫలితాన్ని అనుభవించాలి, అనుభవించకుండా కుదరదు. అది తప్పైనా ఒప్పైనా, ఒప్పు చేస్తే దానికి తగ్గ ఫలితం, తప్పు చేస్తే దానికి తగ్గ శిక్ష అనుభవించే తీరాలి కదా. ఈ తెలిసి తెలియక ఏవైతే పొరపాట్లు చేసి ఉంటామో, ఏవైతే తప్పులు చేసి ఉంటామో వాటన్నింటికి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడనమాట. అదే దశ పాప హర దశమి అని. కొన్ని రకాల పాపాలను చేస్తే వాటన్నింటినీ హరించే దశమి అనమాట. ఆ రోజున పొద్దున్నే మీకు దగ్గరలో గంగానది ఉంటే గంగానదిలో స్నానం చేసి గంగాదేవిని స్మరణ చేసుకుని అప్పుడు ఒకసారి నమస్కారం పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు గంగమ్మ తల్లి జన్మించిన రోజు అనమాట. అలానే దగ్గరలో మీకు ఏ నది ఉంటే ఆ నదికి వెళ్ళండి. ఒకవేళ గంగా నది తీరంలో మనం లేకపోతే, అందరూ గంగా నది తీరంలో ఉండాలని ఏం లేదు కదా, కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమందికి అవకాశం ఉండదు. అవకాశం ఉన్న వాళ్ళేమో గంగా నదిలో స్నానం చేయండి. ఒకవేళ అవకాశం లేక దగ్గరలో గోదావరి కానీ, కృష్ణా కానీ, పెన్నా కానీ, కావేరి కానీ ఏవైనా నదులు ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆ స్నానం చేస్తూ గంగాదేవిని స్మరణ చేసుకోండి. అసలు నదులే లేవు, మేమేమో ఏ నది లేని ప్రదేశంలో ఉన్నాము అని అనుకుంటే ఇంట్లోనే మనం స్నానం చేస్తున్న నీటిలోనే గంగాదేవి ఉంది అని భావన చేస్తూ గంగాదేవికి నమస్కారం చేసి పొద్దున్నే స్నానం చేసేయాలి. చేసిన తర్వాత ఆ రోజు దశమి కదా, ఎలాగో ఏకాదశి రోజున మనం ఉపవాసం ఉంటాము. ఏకాదశి రోజున చెయ్యాలి అంటే దశమి రోజు కూడా మనం కొన్ని నియమాలు పాటించాలి. దశమి రోజు సాత్విక ఆహారం తీసుకుంటూ, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేని ఆహారం తీసుకుంటూ ఆ రోజేమో ఒంటిపూట భోజనం చేయాలి. అంటే పొద్దున భోజనం చేసేసిన రాత్రి పలహారం చేయాలి. ఆ రోజు పూజ ఏం చేసుకోవాలంటే విష్ణు సహస్రనామ స్తోత్రం చదవండి, అలాగే భగవద్గీత చదవండి. ఇవన్నీ చదువుతూ నేను ఒక శ్లోకం కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అదే శ్లోకాన్ని నేను రోజుకో శ్లోకంలోనూ పెడతాను, షార్ట్ లో కూడా పెడతాను. ఒకసారి అక్కడ చూడండి. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ ఆ రోజు భగవన్నామ స్మరణలో గడపండి. భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశం ఇది. తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేస్తే దాని నుంచి బయటపడే అవకాశం. మనం పొరపాటుగా ఒక్కొక్కసారి అబద్ధాలు చెప్తూ ఉంటాం, ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాం. ఇలా కొన్ని రకాల ఘోర పాపాలని తప్పించుకునే అవకాశం ఈ దశ పాప హర దశమి రోజున వచ్చింది.
మరి ఏకాదశి, నిర్జల ఏకాదశి అన్నమాట 6వ తారీఖున. నిర్జల ఏకాదశి అంటే మామూలుగా మొత్తం 24 ఏకాదశుల్లోనూ ఏం చేస్తాం, భోజనం చేయకుండా, అంటే గింజలకి సంబంధించిన ఆహారం తీసుకోకుండా మొత్తం వ్రతం చేస్తాం. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు అంటే మధుమేహం ఉన్నవాళ్ళు కానీ, అలాగే కొన్ని రకాల వ్యాధులు ఉన్నవాళ్ళు కానీ ఏకాదశి వ్రతం చేయకపోయినా ఆ ఏకాదశి వ్రత కథని విన్నా సరిపోతుంది. మరి సంవత్సరంలో ఈ 24 ఏకాదశులు చేయని వాళ్ళు ఈ నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మొత్తం 24 ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం వస్తుందన్నమాట. నిర్జల ఏకాదశి అంటే అర్థం ఏంటంటే నీరు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. ఇది వ్యాస భీమ సంవాద రూపంలో మనకి కనిపిస్తుంది. వ్యాస మహర్షిని భీమసేనుడు అడుగుతారు, మహర్షి, ధర్మరాజు చెప్తారు ప్రతి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని, మా వాళ్ళందరూ ఉపవాసం ఉంటారు, కానీ నేను ఉపవాసం ఉండలేను, నాకు ఆకలేసేస్తుంది, నేను భరించలేను, అందుకే అందరూ ఉపవాసం ఉన్నా నేను ఉండలేకపోతున్నాను. మొత్తం ఏకాదశి వ్రతం చేస్తే ఏదైతే ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని ఇచ్చే ఏకాదశి ఏదైనా ఉంటే నాకు చెప్పండి అని చెప్పి భీమసేనుడు అడగగా వ్యాస మహర్షి చెప్తున్నారనమాట. ఓ రాజా, మొత్తం 24 ఏకాదశులు చేయకపోయినా నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. కనీసం మంచి నీళ్లు కూడా తీసుకోకుండా నారాయణుడిని స్మరిస్తూ, లేని వాళ్ళకి దానం చేస్తూ, భగవన్నామ స్మరణ చేస్తూ, ఇంకొకరిని బాధ పెట్టకుండా నీరు కూడా తీసుకోకుండా ఆ ఒక్క ఏకాదశి చేస్తే చాలు, మొత్తం 24 ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది అని చెప్పి చెప్తే అప్పుడు భీమసేనులు అంటారు, సరే మొత్తం నేను చేయలేను కదా, ఈ ఒక్క ఏకాదశి రోజైనా ఉపవాసం ఉంటాను నేను, అయితే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఏ ఫలితం వస్తుంది చెప్పండి అంటే చెప్తారు వ్యాస మహర్షి, సూర్యగ్రహణం రోజున పితృతర్పణాలు ఇస్తే ఎటువంటి అద్భుతమైన ఫలితం ఉంటుందో అటువంటి ఫలితమే ఈ నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వస్తుంది అంటారు. అసలు సూర్యగ్రహణం రోజున తర్పణాలు వదిలితే ఎంత విశేషమైన రోజు అది తెలుసా. అసలు సాధారణంగా అసలు సూర్యగ్రహణం రోజు తర్పణాలు వదలాలి, కానీ చాలా మంది వదిలే అవకాశం వాళ్ళకి రాదు. అలా తర్పణాలు వదలలేని వాళ్ళకి కూడా ఈ నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఘోరమైన పాపాలు చేసిన వాళ్ళు, ఇక నుంచి నేను ఏ పాపము చేయను, ఇక ఏ తప్పు చేయను, నిత్యము భగవన్నామస్మరణలోనే నేను గడుపుతానని చెప్పి నారాయణుడి ముందు పశ్చాత్తాపపడి అక్కడి నుంచి ఏ తప్పు చేయకుండా జీవితాన్ని గడిపితే, ఇంతకు ముందు మనం చేసిన పాపాలన్నింటినీ దశపాపహర దశమి రోజున మనం పూజ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఈ నిర్జల ఏకాదశి రోజున కూడా చేస్తే అటువంటి ఫలితమే వస్తుంది. నేను ఈ వీడియో చివరిలో నిర్జల ఏకాదశి వ్రత మాహాత్మ్యాన్ని కూడా చెప్తాను. ఎందుకంటే ఈ నిర్జల ఏకాదశిని కూడా కొంతమంది ఉండలేరు, ఎందుకంటే మంచినీళ్లు కూడా తాగకుండా ఉండాలి అని చెప్పి చెప్తారు. ఈ వేసవి కాలంలో మంచినీళ్లు కూడా తాగకుండా ఉండాలి అంటే ఆరోగ్యం సహకరించిన వాళ్ళకి అది చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకని వాళ్ళు వ్రత కథని వింటే ఈ నిర్జల ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. కాబట్టి నేను కథని కూడా వినిపించి పెడతాను, అది ఖచ్చితంగా వినండి. మరి నిర్జల ఏకాదశి రోజున మంచినీళ్లు కూడా తాగకూడదు అంటున్నారు కదండి, మాకు ఆరోగ్యం సహకరించదు, ఎండాకాలం కదా, కళ్ళు తిరిగి పడిపోతాం కదా, ఎలాగా అని. మీరు ఉండగలిగినంత సేపు ఉండండి, ఉండలేకపోయారు అని అనుకోండి కాస్త మంచినీళ్లు తాగొచ్చు. ఆరోగ్యం సహకరించని వాళ్ళు మాత్రము, అంటే మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళు కానీ, గుండె సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, బాగా నీరస పడిపోతున్న వాళ్ళు కానీ, వాళ్ళు మాత్రం ఈ నిర్జల ఏకాదశి ఉండకండి. అలాగే చిన్న పిల్లల చేత కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేయించకండి. అలానే 70 ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా ఈ ఏకాదశి చేయకపోయినా పర్వాలేదు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు చేస్తే సూర్యగ్రహణం రోజున పితృతర్పణాలు ఇచ్చినంత ఫలితం వస్తుంది. కాబట్టి ఆరోగ్యం సహకరిస్తుంది, నేను చెయ్యగలను అనుకున్న వాళ్ళు మాత్రమే చెయ్యండి. మరి ద్వాదశి రోజున ఏం చేయాలి? ఏకాదశి అంతా ఉపవాసం ఉంటాం కదా, మరి ద్వాదశి రోజు ఏం చేయాలి? ద్వాదశి రోజు ఏం చేయాలంటే పంచదార కలిపిన నీళ్లని మట్టి కుండలో పోసి ఆ కుండని ఒక సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆ దానం ఇచ్చేటప్పుడు దక్షిణ కూడా ఇవ్వాలి. అలాగే ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టడం, వస్త్రదానం చేయటము, గొడుగులని దానం ఇవ్వడం, పాదరక్షల్ని దానం చేయటము చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కొన్ని కర్మలు నశించాలి అంటే ప్రయత్నపూర్వకంగా మనం ఇంకొకరికి సహాయం చేయాలి, ఇంకొకరికి మంచి చేయాలి. అది చేస్తున్నప్పుడు కూడా నేను చేస్తున్నాను అనే భావంతో కాదు, నేను చేసే అవకాశాన్ని, నా పాపాన్ని, నా తప్పుల నుంచి బయటపడి నా కర్మని కరిగించే అవకాశాన్ని నాకు భగవంతుడు ఇస్తున్నాడు అనే భావంతో ఇవ్వాలి తప్ప, నేను ఇంకొకరికి సహాయం చేసేస్తున్నాను, నేను 10 మందికి అన్నం పెడుతున్నాను అనే భావనతో ఎప్పుడూ చేయకూడదు.